హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మేము తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళొచ్చామండి. అదే ఈ వీడియో. మేము ఛానల్ పెట్టక ముందు నుంచి అనుకుంటున్నామండి, ఒక్కసారి స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని రావాలి, రెండేళ్ళు అయిపోయింది, ఈ మధ్యలో అస్సలు వీలు కాలేదు అని. అయితే ఎన్నిసార్లు అండి ఎంత ప్రయత్నం చేసినా కూడా అస్సలు ఏదో ఒక ఆటంకం రావడం, ఆగిపోవడం అండి, ఇలాగే జరుగుతోంది. అంటే పెద్దవాళ్ళు అంటారు కదా, ఆయన దర్శనానికి వెళ్ళాలన్నా కూడా ఆయన అనుగ్రహం ఉండాల్సిందేనట, ఆయన రమ్మని పిలిపించుకోవాల్సిందే, మనం అనుకుంటే ఏది అవ్వదు. ఇక ఇన్నాళ్ళకి ఆ స్వామి మమ్మల్ని అనుగ్రహించాడండి. సరేనని చెప్పేసి అందరం కలిసి దర్శనానికి బయలుదేరాము. అయితే మా వారు రానన్నారండి. ఆయనకి ఇంతకుముందు తుంటి ఎముక ఆపరేషన్ జరిగి ఉంది కదా, మీలో చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. కొండ మీద అప్ అండ్ డౌన్స్ కదా, ఎంత కారు పెట్టుకుని వెళ్ళినా ఏదైనా కానీ నేను ఆ మెట్లు అవి ఎక్కి దిగలేను, సరే ఎప్పటికో మరలా స్వామి అనుగ్రహిస్తే ఈసారి వెళ్ళొద్దాంలే అని అన్నారు. సరేలేమని చెప్పేసి మా వరకు బయలుదేరామండి. మా వియ్యంకుడు వివరాలు కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నారు వాళ్ళు కూడాను, వాళ్ళకు కూడా మొక్కు ఉందన్నమాట. సరే ఎలాగో మేము బయలుదేరుతున్నాం కదా, అందరం కలిసి వెళ్దామని చెప్పేసి అందరం కలిసి బయలుదేరాము. ఇది విశాఖ తిరుపతి డబుల్ డెక్కర్ అటండి. నాకైతే బస్సులో డబుల్ డెక్కర్లు ఉంటాయని తెలుసు కానీ ట్రైన్కి డబుల్ డెక్కర్లు ఉంటాయని నిజంగా మీరు నమ్ముతారో లేదో, నేను చూడటం కాదు కదా అసలు వినను కూడా వినలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ ట్రైన్ ఎక్కడం. గుండు బాస్ యాడ్ చూడండి, ట్రైన్ మొత్తం ఈ గుండు బాస్ గారి యాడే. ఈ ట్రైన్ అండి అర్లీ మార్నింగు ఫైవ్ ఫిఫ్టీకి బయలుదేరుతుందన్నారు. తీరా మేమండి ఎంత హడావిడిగా బయలుదేరామంటే, ముందు రోజే బట్టలు అవి అన్నీ సర్ది పెట్టుకుంటాం కదా, గబగబా లేచి స్నానాలు అవి చేసేసుకుని అంతా రెడీ అయ్యి బయలుదేరేటప్పటికి టెన్షన్ పడ్డామన్నమాట. అమ్మో ఒక్క నిమిషమే ఉంటుందన్నారు, ఆ ట్రైను గుంటూరు స్టేషన్లో వన్ మినిట్ ఆగుతుంది అన్నారు. అందుకని చెప్పేసి ఎంత హడావిడిగా బయలుదేరామంటే తీరా అక్కడికి వెళ్ళేటప్పటికి హాఫ్ అన్ అవర్ పైనే లేట్ అయిందండి ట్రైను. సరేలేమ్మని చెప్పేసి వన్ మినిట్ ఆగుతుందన్నారని దిగే వాళ్ళని కూడా పూర్తిగా దిగనివ్వకుండా ముందుగానే వెళ్ళి డోర్ దగ్గర నుంచున్నాం అందరమును. బాగానే ఉందండి బస్ అయితే, బస్ అంటున్నానండి, బస్సే అనిపిస్తుంది ఆ ట్రైన్ చూస్తుంటే. లోపలంతా బాగా క్లీనింగ్ అది అంతా నీట్గా ఉంది కానీ కొంచెం సీట్లేనండి ఇబ్బందిగా అనిపించింది. చిన్న చిన్న సీట్లు ఇచ్చారు, మధ్యలో సీట్ల మధ్యలో గ్యాప్ కూడా చాలా తక్కువగా ఉంది. అంటే పిల్లలైతే బాగానే ఎంజాయ్ చేశారు కానీ మనకి పెద్దవాళ్ళకి ఏంటంటే కొంచెం కాళ్ళు చాపుకుని కూర్చుందామంటే ఇరుగ్గా అనిపించింది అనమాట.
ఇంతకుముందండి మేము వెళ్ళే ట్రైన్లో ఏ ట్రైన్కి వెళ్ళినా కూడానండి బెర్తులు ఉండేవి, చక్కగా కాసేపు రెస్ట్ తీసుకునేవాళ్ళం. ఈ ట్రైన్కి ఆ బెర్త్ సౌకర్యం లేదండి. ఎంతసేపు అయినా కానీ అట్లా కూర్చొనే ప్రయాణం చేయాలి. నాకైతే నడుము నొప్పి వచ్చేసిందండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా రెండు రోజుల వరకు తగ్గలేదు. మా ఏపరాలు అయితే మోకాళ్ళ నొప్పులు అన్నది. అంటే సీట్లు కూడా కొంచెం ఇరుగ్గా ఉన్నాయి కదా, పైగా అంతసేపు కూర్చోవడం. మేమండి ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళినా కూడా కాసేపు అట్లా బెర్త్లో రెస్ట్ తీసుకోవడానికి అట్లా అనుకూలంగా ఉండేలాగే మా అబ్బాయి కానీ మా వారు కానీ రిజర్వేషన్ చేయించేవాళ్ళు. కాకపోతే ఈ ట్రైన్కి ఏంటంటే ఆ సౌకర్యం లేకపోయేటప్పటికి ఇంకా తప్పనిసరిగా అట్లా కూర్చోవాల్సి వచ్చిందనమాట. ఎంతసేపు ప్రయాణం చేయండి గాక అంతసేపు కూర్చొనే ప్రయాణం చేయడం. అయితేనండి ఇంతకుముందు ఎప్పుడైనా కానీ యాత్రకు బయలుదేరటం అంటే ఏవో ఒకటి వండుకొని తీసుకెళ్ళేవాళ్ళు కదా. నాకు తెలిసినంతవరకు తిరుమల యాత్రకు బయలుదేరటం అంటే పులిహోర, దద్దోజనం ఇలాగా కొంతమంది అయితే చపాతీ కూడా చేసుకునేవాళ్ళుట, చేసుకొని తీసుకొని వెళ్తారు. అంటే అంతకుముందు ఇంత హోటల్స్ ఇవి సౌకర్యాలు లేవు కదండి, అట్లా తీసుకెళ్ళేవాళ్ళు. నా పెళ్ళైన తర్వాత మాత్రం, అంటే మా అమ్మ వాళ్ళ హయాంలో చెప్తున్నాను అనమాట. నా పెళ్ళైన తర్వాత మా వారు ఎక్కడండి అస్సలు కొంచెం పులిహోర కలుపుతానండి అన్నా కూడా ఒప్పుకునేవారు కాదు. ఆయన ఎంతసేపటికి ఒకటే మాట అండి, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్, ఇదే మాట మీద ఉండేవారు. కనీసం పెరుగన్నం కూడా ఒప్పుకునేవారు కాదు. ఎందుకు అంత అవసరం ఏంటి, మీరు అన్నీ వండి ఆ క్యానుల్లో పెట్టి వాటిని జాగ్రత్త చేసుకోవడం, అవి పట్టుకొని మోసుకుంటూ తిరగటమే సరిపోద్ది, అంత అవసరం లేదు. ఇప్పుడు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, చక్కగా హోటల్స్ ఉన్నాయి, మంచి మంచి హోటల్స్ అన్నీ అనుకూలంగా ఉన్నాయి కదా, ఎందుకు అంటారు. మా అబ్బాయికి కూడా అదే వచ్చిందండి. మా ఏపరాలు నేను ఇద్దరం ఎన్నిసార్లు అడిగామంటే కొంచెం పులిహోర కలుపుతామయ్యా అని చెప్పేసి, అబ్బే అస్సలు ఒప్పుకోలేదుగా. వాళ్ళ నాన్నగారిదే మాట, అబ్బాయిదే మాట అండి. ఏం అక్కర్లేదు, మీకు ఏది కావాలంటే అది హోటల్లో దొరుకుతుంది, చక్కగా తినండి, అంతేగాని మీరు క్యాన్లు అవి తీసుకొని రాకండి, ఇబ్బంది పడతారు అని అన్నాడు. సరేలేమ్మని చెప్పేసి పిల్లల వరకు స్నాక్స్ మాత్రం తీసుకెళ్ళామండి. మా గీతిక బ్యాగ్లో స్నాక్స్ పెట్టి తీసుకొని వెళ్ళామన్నమాట. ఆమె బ్యాగ్ ఎవ్వరికి ఇవ్వలేదండి, ఆమె పట్టుకుంది. అదిగో నా బ్యాగ్ చూడండి, వినాయకుడు ఉన్నాడు నా బ్యాగ్ మీద అని మనకు చూపిస్తుందన్నమాట. అయితేనండి మామూలు ట్రైన్స్లో అయితే పొద్దస్తమానం ఎవరో ఒకళ్ళు ఈ చిరుతిండ్లు అమ్మడానికి వస్తుంటారు కదా, ఈ సమోసాలని అవని ఇవని, కొంచెం ఎట్లయినా డిస్టర్బెన్స్గానే ఉంటుంది ప్రయాణికులకి. ఈ ట్రైన్లో అలాంటి ఇబ్బంది లేదండి. మా మామూలుగా ఉదయం టిఫిన్ వచ్చింది, తర్వాత ఒక్కసారి సమోసాలు వచ్చినట్టున్నాయి అంతే. పెద్దగా ఇబ్బంది పడలేదులేండి ఆ విషయంలో మాత్రం.
దాదాపు ఆరు గంటలకి ఈ ట్రైన్ బయలుదేరితే గుంటూరులో మేము తిరుపతిలో దిగేటప్పటికి పన్నెండు పన్నెండున్నర ఆ ప్రాంతాల్లో దిగామండి. అంతే, మధ్యాహ్నానికి తిరుపతిలో దిగాము. అయితే తిరుపతిలో దిగటంతో ఇంతకుముందు ఫ్రీ బస్సులు ఉండేవిట. నాకు తెలిసిన తర్వాత కూడా ఫ్రీ బస్సులు తిరుగుతూ ఉంటాయి అనేవాళ్ళు. అయితే నేనైతే ఎప్పుడు ఎక్కలేదులేండి. నాకు కొంచెం చెప్పాను కదా, బస్సు ఎక్కితే వామిటింగ్ సెన్సేషన్ వస్తుందండి. అందుకని చెప్పేసి వీలైనంత వరకు ట్రైన్ జర్నీనే ఇష్టపడతాను. ఇట్లా ఎప్పుడన్నా దిగి ట్రైన్ దిగిన తర్వాత వెళ్ళాల్సి వస్తే కారో జీపో మాట్లాడుకుంటాం. ఎప్పుడు తిరుమల వెళ్ళినా ఇంతేనండి. సరే, మా అబ్బాయికి నా పరిస్థితి తెలుసు కాబట్టి మా ఏపరాలు కూడా అదే అంది, బస్సు వద్దులే నాయన ఏదో ఒకటి మాట్లాడండి అని అంటే జీప్ మాట్లాడాడు అబ్బాయి. ఇక మా ఏపరాలు నేను అందరం నిదానంగా అడుగులు అడుగు వేసుకుంటూ కాళ్ళు పట్టేసినాయి కదా. పిల్లలైతే జీప్ మాట్లాడేసాము రండి రండి అని చెప్పేసి కేకలు పెడుతున్నారు. మేము మాత్రం ఆగండి తల్లులారా వస్తున్నాం వస్తున్నాం అనుకుంటూ నిదానంగా అడుగులు అడుగేసుకుంటూ వెళ్ళి జీప్ ఎక్కాము. పిల్లలు మాత్రం ట్రైన్ జర్నీ భలే ఎంజాయ్ చేశారండి. వాళ్ళకి నచ్చింది డబుల్ డెక్కరు. అయితే ఈ కొండ ఎక్కేటప్పుడు అండి ఎక్కువ శాతం మేము, నా వరకు నేనైతే జీపే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఎప్పుడన్నా గబుక్కున వామిటింగ్ అనిపించినా కూడాను అయ్యా కొంచెం ఆపు బాబు అంటే జీపు ఆపుతారు ఓ పక్కగా, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయితే మేము ఈ ట్రైన్లో కూర్చుని ఈ మాటలే మాట్లాడుకుంటుంటే మాకు ఎదురు సీట్లో కూర్చున్న ఆయన ఒక పెద్ద ఆయన అండి. ఆయన ఏదో మంచి జాబుట, చాలా పెద్ద జాబుట, చాలా లాంగ్ జర్నీ చేస్తుంటారట. ఆయన ఏం చెప్పారంటే ఒక చిన్న టిప్ అనమాట, మీకు ఇప్పుడు అందుకే చెప్తున్నాను, మీలో ఎవరికైనా ఉపయోగపడితే కనుక ఈ టిప్పును ఉపయోగపెట్టుకోండి. ఎవరికైనా కానీ ఇట్లా బస్ ప్రయాణం చేసేటప్పుడు ఇబ్బంది అనిపిస్తే, వామిటింగ్ సెన్సేషన్ అనిపిస్తే ఒక న్యూస్ పేపర్ పరుచుకుని సీటు మీద ఆ న్యూస్ పేపర్ మీద కూర్చోండి అమ్మా, అప్పుడు ఆ సెన్సేషన్ అనేది ఉండదు, అంటే వామిటింగ్ సెన్సేషన్ ఉండదు అని అని చెప్పారు. అయితే మేమేమనుకున్నామంటే ట్రైన్లో ఉన్నంతసేపు దిగిన తర్వాత నాలుగు న్యూస్ పేపర్లు కొనుక్కుందాము అని అలా చెప్పుకున్నాము. కానీ తీరా ట్రైన్ దిగిన తర్వాత ఈ హడావిడిలో మర్చిపోయామండి న్యూస్ పేపర్లు కొనుక్కోవడం. అయితే దేవుడి దయ వల్ల ఎవరూ ఇబ్బంది పడలేదులేండి, చాలా ప్రశాంతంగా తిరుమల కొండ ఎక్కేసాము. ఇంతకుముందు అయితేనండి చెకింగ్ అని అని చెప్పేసి చాలా టైం పట్టేది. ఎందుకనో ఈసారి ఎక్కువ టైం పట్టలేదండి. ఒక్క పది నిమిషాల్లోనే మేము కారు దిగి పక్కన నుంచున్నాము, చెకింగ్ పూర్తయిపోయింది. ఇక మరలా కారు మేము నుంచున్న దగ్గరికి తీసుకొచ్చారు. అదేలేండి, కారు కాదు జీపు. ఇక ఆ జీపు ఎక్కేసి రూముల దగ్గరికి వెళ్ళిపోయాము.
అయితేనండి నిజంగా తిరుమల కొండ ఎక్కిన తర్వాత ఆ కొండలు గుట్టలు ఆ చెట్లు చేమలు అవన్నీ చూస్తుంటే అండి అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మనసుకి ఎంత ఆహ్లాదంగానో ఉంటుంది కదా అండి. అసలు ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేము, అది అనుభవిస్తేనే అర్థమవుతుందండి. ఆ ప్రశాంతత అనేది, ఆ పవిత్రత అనేది మన మనసుకు తెలుస్తుంది, మాటల్లో అయితే చెప్పలేమండి కదా. ఆ కొండలు గుట్టలు చూసినప్పుడు నిజంగా కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, ఈ పాట అయితే నాకు ఖచ్చితంగా తిరుమల కొండెక్కగానే గుర్తొస్తుందండి. అయితే మాకు తెల్లవారుజామున ఐదు గంటలకు ఇచ్చారండి దర్శనం. మేము కొండ మీదకు వెళ్ళిన తర్వాత ఆ రూమ్లు అవి చూసుకుని ఇదంతా చేసేటప్పటికి కొంచెం టైం పట్టింది కదా. మా అబ్బాయి ఏం చేశాడంటే ముందు సేఫ్టీ కోసం అని చెప్పేసి ఫోన్లు మొత్తం లాకర్లో పెట్టేశాడు. అందువల్ల మాకు అస్సలు వీడియో తీయటం కుదరలేదు. మేము కొంచెం సేపు రెస్ట్ తీసుకుని ఆ తర్వాత కొంచెం అంటే మధ్యాహ్నం సాంబార్ అన్నం కొంచెం తీసుకున్నట్టున్నాంలేండి అంతే. నేనైతే అసలు ఇబ్బందిగా ఉంది, నాకు అసలు ఏం వద్దని చెప్పాను. మా వాళ్ళు ఏదో లైట్గా అంటే సాంబార్ అన్నం టిఫిన్ లెక్కలో తీసుకున్నారు. ఇక అక్కడి నుంచి స్నానాలు అవి పూర్తి చేసుకుని దైవ దర్శనానికి బయలుదేరేటప్పటికి, దైవ దర్శనానికంటే ముందు భోంచేయాలి కదా, దర్శనం వచ్చేటప్పటికి తెల్లవారుజామున ఐదు గంటలకు ఇచ్చారని చెప్పాను కదా. ఇంకా స్వామి అన్నదాన ప్రసాదం తీసుకొని తినేసిన తర్వాత వెళదాం అనుకున్నాము. అలాగే వెళ్ళి తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో స్వామి ప్రసాదం తినేసి భోజనం బయలుదేరాము దర్శనానికని. అయితే తెల్లవారుజామున కదా అనుకున్నాము, కానీ అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, లేదమ్మా మీరు ఇప్పుడు కనుక వెళ్ళి అక్కడికి కూర్చుంటే క్యాబిన్లో త్వరగా దర్శనం అయిపోతుంది, ఏం పర్లేదు ఒక రెండు మూడు గంటల్లోనే అని చెప్పారు. ఇంకా సరేలేమ్మని చెప్పేసి సరాసరి దర్శనానికి వెళ్ళిపోయాము. అయితేనండి నిజంగా తిరుమల వెళ్ళిన ఎవరమైనా కానీ స్వామి అన్నదాన ప్రసాదం తీసుకుని తిన్న తర్వాతే మనకి ఆ యాత్ర పూర్తయినట్టు అనిపిస్తుంది కదా. ఒక్కసారి కాబోలండి నేను ఎవరో మా బంధువులతో వెళ్ళాను, అప్పుడు వీలు కాలేదనమాట. చాలా క్యూ లైన్ ఉండి, అంటే పాత బిల్డింగ్లో పెట్టారు, అసలు కుదరలేదు. నాతో వచ్చిన వాళ్ళేమో ఆహా వద్దులే తర్వాత ఎక్కడో హోటల్లో తినొచ్చు పద పద అని చెప్పేసి హడావిడి చేశారు. నాకైతే ఆ యాత్ర అసంపూర్ణంగా అనిపించింది అనమాట. అంటే నాకు తెలిసి నేను ఎప్పుడు తిరుమల వెళ్ళినా కూడానండి స్వామి ప్రసాదం తీసుకున్న తర్వాతే నాకు ఆ యాత్ర సంపూర్ణమైనట్టు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో మీరు కామెంట్స్లో చెప్పండి. నిజంగా అంతమందికి స్వామి అన్నదానం అంటే అది చిన్న విషయం కాదు కదండి.
ఎవరికి తోచినట్టు వాళ్ళు, ఎవరి శక్తిని బట్టి వాళ్ళు విరాళాలు ఇస్తూ ఉంటారు కదా అన్నదానానికి. అయితే నాకు కూడా ఒక కోరికండి, ఎప్పటికైనా అట్లా గోసేవకి, స్వామి అన్నదాన ప్రసాదానికి ఎంతో కొంత నా శక్తి మేరకు విరాళం ఇవ్వాలని ఉంది. మరి భగవంతుడు ఎప్పుడు దయ చూపిస్తాడో, మనం అనుకుంటే ఏది అవ్వదు కదండి, ఏదైనా భగవంతుడు అనుకోవాలి. ఆయన అనుకుంటేనే ఏ పనైనా జరుగుతుంది. అయితేనండి అసలు దైవ దర్శనం మాత్రం ఎంతండి, ఒక్క గంటన్నర రెండు గంటల్లో పూర్తయిందండి. దైవ దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. మా అబ్బాయి లడ్డు ప్రసాదాలు అవి తీసుకురావడానికి వెళ్ళాడు కదా. మేము గుడి బయటకు వచ్చి అక్కడ దీపాలు అవి వెలిగించుకుని కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా. మేము అక్కడ ఉండగానే స్వామికి పవళింపు సేవ అన్నారు. మరలా మేము ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని యువతలకు వచ్చేలోపు స్వామికి మేల్కొలుపు అన్నారు. అంటే ఈ భక్తుల రద్దీ వల్ల స్వామికి నిద్ర కూడా కరువైనట్టుంది. ఒక్క గంట సేపే ఆ స్వామికి రెస్ట్ ఇస్తున్నట్టున్నారండి. నిజంగా అండి, స్వామి నిజంగా ఆయన కరుణా కటాక్ష వీక్షణాలు మన మీద ఉంటే ఏదైనా సాధించగలం కదా. మాకైతే స్వామి దర్శనం చాలా బాగా జరిగిందండి. ప్రశాంతంగా ఆయన దర్శనం చేసుకుని, భగవంతుడా మరలా మరలా వీలైనంత తొందరగా నీ దగ్గరకు వచ్చేలా నువ్వు మమ్మల్ని అనుగ్రహించు నాయనా అని చెప్పేసి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని దండం పెట్టుకుని కింద దిగువ తిరుపతికి వచ్చాము. దిగువ తిరుపతిలో కళ్యాణ వెంకటేశ్వరుడు ఉన్నాడు కదండి, శ్రీనివాస మంగాపురం. ఇంక డైరెక్ట్గా అక్కడికే వెళ్ళామన్నమాట. శ్రీనివాస మంగాపురంలో అండి ఎనిమిది అడుగులు అనుకుంటానండి ఆ స్వామి విగ్రహం. నిజంగా కొండ మీద శ్రీవారు ఎంత కళకళలాడిపోతూ ఎంత అందంగా ఉంటారో ఇక్కడ కూడా అంతేనండి. శ్రీనివాస మంగాపురంలో కూడా ఈ ఇక్కడ ఈ కళ్యాణ వెంకటేశ్వరుని చూస్తున్నా కూడా సేమ్ అదే అనుభూతి. మీరు ఎవరైనా మరి వెళ్ళారో లేదో నాకైతే తెలియదు. నాకు మాత్రం నేను ఇది రెండోసారి అండి శ్రీనివాస మంగాపురం వెళ్ళడం. నిజంగా నాకు తిరుమల శ్రీవారిని చూస్తున్నట్టే అనిపిస్తుంది అనమాట. అసలు ఎంత స్వామి కళకళలాడుతూ ఉంటాడంటే అసలు అదేనండి, నాకైతే చెప్పడానికి మాటలు కూడా రావడం లేదు. మేము వెళ్ళిన టైంలోనే అక్కడ స్కూల్ పిల్లలు కూడా వచ్చారండి. వాళ్ళైతే పాటలు పాడుతూ, అమ్మవారి పాటలు, స్వామి పాటలు పాడుతూ భలే అసలు సందడి చేశారు. మేము చాలాసేపు ఆ గుళ్ళోనే కూర్చుని ఆ పిల్లల పాటలు వింటూ ఆనందంగా గడిపామండి.
వాళ్ళతో పాటు మా ఏక్తమ్మ గీతికమ్మ కూడా కాసేపు కూర్చుని ఆ పాటలు పాడారు. వాళ్ళు భజన మాదిరిగా చేశారండి పాటలు పాడుతూనే. చాలా బాగా పిల్లలకైతే చిన్నప్పటి నుంచే ఈ ఇలాంటి భజన కీర్తనలు అవి నేర్పిస్తే ఎంత బాగుంటుందో కదా అనిపించింది. తిరుమలలో ఎట్లయితే లడ్డూ ప్రసాదమో ఇక్కడ కూడా కళ్యాణ వెంకటేశ్వరుడి దగ్గర కూడా అలాగే లడ్డూ ప్రసాదం. అయితే పులిహోర అవన్నీ కూడా ఉంటాయి కానీ మేము వెళ్ళిన టయానికి అవి లేవండి, అన్నీ అయిపోయాయి. లడ్డూ ప్రసాదం మాత్రం ఉంది, ఆ ప్రసాదమే కొనుక్కున్నాము. ఇక్కడ స్వామి దర్శనం పూర్తయిన తర్వాత తిరుపతిలోనే ఉన్న మా బావగారి ఇంటికి వెళ్ళామండి. మా బావగారు తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీలో కెమిస్ట్రీ ప్రొఫెసర్గా చేసి రిటైర్ అయ్యారు. వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి తిరుపతిలోనే ఉంటున్నారు. మేము ఎప్పుడు తిరుపతి వెళ్ళినా కూడాను వచ్చేప్పుడో వెళ్ళేప్పుడో ఎప్పుడైనా కానీ మా బావగారి ఇంటికి వెళ్ళేసి కాసేపు అక్కడ ఉండి వస్తామన్నమాట. ఇంకా ఆ రోజే మేము దిగువ తిరుపతికి వస్తున్నాము, మా తోడుకోళ్ళ వాళ్ళు కాళహస్తి వెళ్ళున్నారట. ఫోన్ చేసింది, మేము నాలుగు గంటలకల్లా వచ్చేస్తున్నాం అక్క, మీరు వచ్చేయండి అని చెప్పి. ఇంకా సరేనని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి, ట్రైన్కి ఎలాగూ టైం ఉంది కదా, రాత్రి పదిన్నరకు ఏమో ట్రైను అని చెప్పేసి ఇంకా మా తోడుకోళ్ళ గారింటి దగ్గరే గడిపాము. ఆ టిఫిన్లు అవి అక్కడే ఏర్పాటు చేశారు. ఇంక అక్కడి నుంచి మేము ఏ ట్రైన్కి అయితే తిరుమల వెళ్ళామో అదే ట్రైన్లో మళ్ళీ గుంటూరు వచ్చామన్నమాట. అయితే మేము వచ్చిన తర్వాత అండి కాసేపు రెస్ట్ తీసుకుని ఇక స్వామికి పొంగల్ పెట్టుకోవాలి కదండి. తిరుమల నుంచి వచ్చిన తర్వాత తప్పనిసరిగా అందరం స్వామికి పొంగల్ చేస్తాం కదా నైవేద్యంగా. ఇంకా నేను కూడా పొంగల్ చేస్తున్నాను. అమ్మాయి ఏమో పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకుంటోంది. ఎలాగూ కార్తీక మాసం కదండి, గుమ్మంలో దీపాలు అవి కూడా వెలిగించుకోవాలి కదా. ఈ కార్తీక మాసం నెల రోజులు మా కోడలు దీపారాధన చేస్తుందండి. అంటే ఇంట్లో దీపారాధన చేయటమే కాదండి, బయట గుమ్మం దగ్గర కూడా దీపాలు వెలిగించుకుంటుంది. ఎప్పుడన్నా ఒక రోజు రెండు రోజులు ఏదన్నా వీలు కాకపోతే ఏం లేదు కానీ దాదాపు నెలంతా అమ్మాయి దీపాలు వెలిగిస్తుంది. ఇంకా అమ్మాయి ఆ దీపాలు అవి వెలిగించుకుంటూ ఆ పనిలో ఉంటే నేను స్వామికి నైవేద్యం పూర్తి చేశాను వండడం. అయితేనండి తెలియని వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు ఏమనుకోకండి. స్వామికి పొంగల్ చేసిన తర్వాత దించే ముందు తప్పనిసరిగా నెయ్యి వంచి ఆ తర్వాతే దించాలిట. నేనైతే ప్రతిసారి ఇదే మాట చెప్తానండి, నాకు పెద్దవాళ్ళు చెప్పిన మాట ఇది. అలాగే దీపారాధన చేసేటప్పుడండి అగ్గిపుల్లతో వెలిగించకూడదట, ఏకహారతితోటే దీపారాధన చేయాలి అని చెప్తారు. దీపాలు వెలిగించాలి అంటే, లేదు అంటే కనీసం అగరొత్తులతో అయినా వెలిగించమన్నారు. అగ్గిపుల్ల మాత్రం వాడద్దు అని చెప్తారండి. మేము ఇంట్లో ఏకహారతితోనే దీపారాధన చేసుకుంటాము.
ఈ నెల రోజులండి కార్తీక మాసం దీపాలు వెలిగించుకుంటే చాలా చాలా మంచిదట. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో దైవ దర్శనం చేసుకోవటం అనేది చాలా మంచిదంటారు. అంటే మనం శ్రీశైలం కానీ కాళహస్తి కానీ ఇలాగ తిరుమల అట్లా పుణ్యక్షేత్రాలకు వెళ్ళి రావడం మంచిదిట. కనీసం అలా వీలు కాని వాళ్ళు మన ఊళ్ళోనే మన ఇంటికి దగ్గరలో ఉన్న గుడికైనా సరే వెళ్ళి స్వామికి దండం పెట్టుకుని వస్తే మంచిదంటారు. అయితే ఈ కార్తీక మాసంలో నేను చాలా చోట్ల యూట్యూబ్లో చూస్తున్నానండి, ఆకాశ దీపం వెలిగిస్తారట. మాకైతే అదేం తెలియదండి, మేము ఇలా గుమ్మంలో దీపాలు మాత్రం వెలిగించుకుంటాము. అయితే అది చాలా మంచిది అంటారు. గుళ్ళో అట్లా ఆకాశ దీపం వెలిగిస్తారు, వెళ్ళి దండం పెట్టుకొని వస్తారు అని విన్నాం. కానీ ఇంతకుముందు, ఇప్పుడు మాత్రం ఇంటి దగ్గర కూడా అలా ఆకాశ దీపం వెలిగించుకోవచ్చు అని చెప్తున్నారు. మరి నాకైతే పెద్దగా తెలియదండి దాని గురించి. అయితే పిల్లలు కూడానండి మనం చేసే పనిని బట్టి వాళ్ళు తప్పకుండా మనల్ని అనుసరిస్తూ ఉంటారు కదా. మా కోడలు దీపాలు వెలిగిస్తూ ఉంటే గుమ్మంలో ఏక్తమ్మ గీతికమ్మ కూడా పక్కనే ఉండి వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటారు. అవి ఇవి అందించటం చేయటం. చిన్నప్పటి నుంచి కూడాను ఇలా దైవభక్తి ఉండాలండి పిల్లలకి. మనం పూజ చేసుకునేటప్పుడు అండి పిల్లల్ని మన పక్కన కూర్చోబెట్టుకోగలిగితే చిన్నప్పటి నుంచి వాళ్ళకు కూడా ఇలా దైవభక్తి అలవాటు అవుతుంది. మేమైతే పిల్లలు స్కూల్కి వెళ్తే తప్ప విడిగా ఇంటి దగ్గర ఉన్నప్పుడు తప్పనిసరిగా వాళ్ళు కూడాను పూజ దగ్గర కూర్చునేలాగే చేస్తామండి. ముందుగానే వాళ్ళకి చెప్తాం, అమ్మ పూజ చేసుకోవాలి, చక్కగా స్నానం అది చేసి రెడీగా ఉండండి అని అలా ముందుగానే ప్రిపేర్ చేస్తాము. ఇంకా వాళ్ళ ఆటలు అవి కూడా మానేసి వచ్చి మాతో పాటు పూజలో కూర్చుంటారండి. నేను పొంగలి చేసి తీసుకొచ్చిస్తే ఇక అమ్మాయి దేవుడి దగ్గర పెట్టి స్వామికి నైవేద్యంగా దండం పెట్టుకుంటోంది. అయితేనండి ఇక్కడ చాలామంది ఏమనుకుంటారంటే మేము హారతి ఇచ్చిన తర్వాత స్వామికి ఆ హారతిని ఇక్కడ టీవీ దగ్గర గట్టు ఉంటుంది కదా, ఆ గట్టు మీద పెడతాము. అయితే మరి వీడియోలో కొంచెం దగ్గరగా కనిపిస్తున్నట్టుంది. ఇంతకుముందు కామెంట్స్లో చాలామంది చెప్పారు, అమ్మ జాగ్రత్త మీరు అలా టీవీకి దగ్గరగా పెడుతున్నారు అని చెప్పేసి. లేదండి, అక్కడ కొంచెం డిస్టెన్స్ ఉంది, అంత భయపడాల్సిందేమి లేదు. కాకపోతే వీడియోలో మీకు దగ్గరగా అనిపిస్తోంది అంతే. మాకండి దేవుడి మందిరం లోపల ఉంది కానీ రూమ్లో ఇచ్చారు. అది బెడ్రూమ్లో ఉండేటప్పటికి మాకు నచ్చలేదండి. ఇట్లా హాల్లోనే మేము టీవీ పైన ఒక షెల్ఫ్ని దేవుడి మందిరంగా ఏర్పాటు చేసుకున్నాము. ఇక్కడైతే మాకు చక్కగా అన్నిటికీ వసతిగా ఉంది. బెడ్రూమ్లో దేవుడి మందిరం ఉండడం మాకు నచ్చలేదులేండి, ఎవరికీ నచ్చదు కదా.
ఇంకా తెలిసిన వాళ్ళందరికీ ప్రసాదాలు పంపించాలి కదా. అమ్మాయి ఎవరెవరికి పంపించాలి ఏంటి అనేది బాక్సుల్లో సర్దుతోంది. ఇదివరకైతేనండి మనం ప్రసాదాలు తెలిసిన వాళ్ళకి పంపించాలి అంటే రెండు మూడు న్యూస్ పేపర్లు దగ్గర పెట్టుకుని ఆ న్యూస్ పేపర్లలో పెట్టి పంపించేవాళ్ళం కదా. ఇప్పుడు సౌకర్యాలు పెరిగాయి కదండి. మా అబ్బాయి ఏం చేస్తాడంటే ఓ డజను ఇట్లా బాక్సులు కొనుక్కొచ్చి ఇంట్లో పెడతాడు. ఎప్పుడన్నా ఇలా ఎవరికన్నా ఏదన్నా పంపించాలి అంటే, ప్రసాదం అనే కాదు ఏదైనా కానీ పంపించాలి అన్నప్పుడు ఆ డబ్బాలు వాడుకోండి అమ్మా అని చెప్తాడు. మేమైతే ఆ డబ్బాలే తీసి అందులో ప్రసాదాలు పెట్టి పంపించామండి. ఇది కూడా బాగుంది కదా, న్యూస్ పేపర్లో పెట్టే బదులు ఓ డజన్ డబ్బాలు కొని ఇంట్లో పడేస్తే అవే ఉంటాయి. ఇలాంటి అవసరాలప్పుడు వాడుకోవచ్చు, అంతే కదా. చూశారు కదండి, ఇవేనండి మా తిరుమల యాత్రా విశేషాలు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరో పది మందికి షేర్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్.